Hi friends, welcome back to our channel Ydlreddy official. ఈరోజు వచ్చేసి ఏంటంటే, మీకు నిన్న చెప్పాను కదా తలుపులంలో వెళ్తున్నామని, ఆ పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎలా ఉంటుంది ఏంటనేది మీకు కూడా చూపించేస్తాను. ముందుగా అయితే మనం దీపంతో స్టార్ట్ చేద్దాం. అంతా క్షేమంగా అవ్వాలని చెప్పేసి దండం పెట్టేసుకొని మన ఫెస్టివల్ అనేది స్టార్ట్ చేసేసుకుందాం.
వీళ్ళైతే మా పెద్దమ్మ బాప్ప వాళ్ళు.
ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బయట జరుగుతున్న పండగని మీకు చూపిస్తాను రండి.
ఫెస్టివల్ వైబ్ అయితే స్టార్ట్ అయిపోయింది, మీకు చూపిస్తాను రండి.
ఇక్కడ వచ్చేసి ఐదు బిందెల పసుపు నీళ్ళతోని మేకపోతులకి స్నానం చేపిస్తున్నారు. ఇలా స్నానం చేపించిన తర్వాత పసుపు తీసుకొని ఇక్కడ తల దగ్గర ఒక ముద్దలాగా బొట్టు పెడతారు. తర్వాత కుంకుమ బొట్టు పెడతారు. కాళ్ళకి మొత్తం పసుపు రాసేసి వేప కొమ్ములు అనేవి కడతారనమాట. మా డాడీకి ఎలాంటి కష్టం అనిపించినా, బాధ అనిపించినా పొద్దున్న రాత్రి అనే సమయం తెలియకుండా స్నానం చేసేసి వెంటనే తలుపులమ్మ తల్లికి దండం పెట్టేసుకుంటారు. ఆ తల్లి ఎలాంటి సమస్యనైనా తీరుస్తుంది అనేసి మా డాడీ నమ్మకం. అలాగే మా ఇంటి వెలవేలుపు తలుపులమ్మ తల్లి ఏ సమస్యనైనా సరే పరిష్కారం చేసేస్తారు. బొట్టు చూసారా ఎంత పెద్దది పెట్టారో, అంత పెద్ద బొట్టునే పెట్టాలి. ఐదింటికి అలానే పెడతారు. ఇప్పుడు నేను కూడా వెళ్ళి మేకపోతుల కాళ్ళకి పసుపు అనేది రాస్తాను. ఇలా రాయడం వల్ల మాకు కూడా మంచి జరుగుతుందనే ఒక నమ్మకంతో అందరూ కూడా మేకపోత కాళ్ళకి పసుపు అనేది రాసాం. ఇలాంటి టైంలో ఫోన్ పట్టుకొని ఉంటే మా డాడీకి చాలా కోపం అనమాట. అప్పటికైనా సరే ఏంటి అలా ఫోన్ పట్టుకొని ఉండిపోతున్నావు అనేసి ఆల్రెడీ అనేసారు. అయినా సరే నేను వీడియో తీసాను ఏదో కొంచెం కొంచెం. వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ మాకు హెల్ప్ చేయడానికి వచ్చారు. వీళ్ళిద్దరూ మా అక్క బావ. మా బావకి చాలా దైవభక్తి ఎక్కువ అన్నమాట. మా ఇంట్లో మేము పంతులు అనేసి అనుకుంటాము, ఎందుకంటే మంత్రాలు పంతుల్లో చాలా బాగా చదువుతారు. దైవభక్తి మాత్రం చాలా ఎక్కువ.
ఐదు మేకపోతులకి కూడా బొట్టు పెట్టేసి కాళ్ళకి పసుపు రాసేసి వేపాకులతోని మెల్లో కట్టేసాము. ఇలా అయిపోయిన తరువాత ఇంకా రెండు కోడెలు తీసుకొని వాటికి కూడా పసుపు కుంకుమతో బొట్టు పెట్టేసుకొని, బొట్టు పెట్టేసిన తరువాత సాంబ్రాణితోని ఎక్కువగా ధూపం అనేది వెయ్యాలి. అమ్మవారికి చాలా ఎక్కువ ఇష్టం అన్నమాట ధూపం అనేది. ఫస్ట్ మా డాడీ మా మమ్మీ ధూపం అనేది వేశారు, తర్వాత మా అన్నయ్య, తర్వాత నేను, అలాగే ఇంకొంతమంది వచ్చారు మా ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళు కూడా ధూపం అనేది వేశారు. ఇప్పుడు ఐదు మేకపోతుల దగ్గరికి వెళ్ళి కాళ్ళకి దండం పెట్టుకుంటున్నారు. ఎలాంటి ఆటంకం ఏమీ లేకుండా సవ్యంగా అయిపోవాలని. తలుపులమ్మ తల్లి చాలా పవర్ఫుల్, ఎలాంటి సమస్యనైనా సరే తీరుస్తారు. అందుకనేసి మా ఊర్లో అందరూ కూడా చాలా ఎక్కువగా నమ్ముతారు.
మేకపోతులకు చూసారా ఎంత బలం ఎక్కువ, ఎంత గట్టిగా లాగుతున్నా సరే రావట్లేదు.
మా విలేజ్లోని ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు పని విజయవంతం అవ్వాలని చెప్పేసి నిండు చెంబు నీరుతోని ఎదురొస్తారు గాయ్స్.
అయితే వెనక్కి తిరిగి నడకూడదంట, అంటే ఇట్లా ముందుకు వెళ్తే ఇలా ముందునే వెళ్ళిపోవాలంట, మళ్ళీ ఇట్లా వెనక్కి తిరిగి చూడకూడదు అనమాట. ముందు ఎంత వీడియో అయితే అంత వీడియో చేస్తాను.
ఇప్పుడు మేమైతే తలుపులంలో వెళ్ళడానికి స్టార్ట్ అయిపోతున్నాము. ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు ఇలాగ బాంబులతోని ఘనంగా వెళ్ళాలి.
క్లారిటీ ఉండదు గాయ్స్. ఇప్పుడు ఇక్కడ పోతులు వెళ్తున్నాయి మా ముందు, వాటి వెనకతల మేము నడాలి, వెనక్కి తిరిగి చూడకూడదు. ఓన్లీ ఫ్రంట్ వీడియో మాత్రమే ఉంటుంది, బ్యాక్ సైడ్ ఇట్లా సెల్ఫీ వీడియో అనేది ఉంటుంది. వెళ్ళనంటున్నాయి గాయ్స్. వీటిని పట్టుకొని మేము చాలా దూరం నడాలి. నేను వెళ్ళను వెళ్ళను అంటున్నాయి గాయ్స్. ఈ త్రీ కూడా అల్లటు, అక్కడ టూ మాత్రం పైగా వెళ్ళిపోయాయి, ఇక్కడ మాత్రం.
ఈ మేకపోతులను చూసారా నడవడానికి ఎంత ఇబ్బంది పెట్టేస్తున్నాయో. ఈ మేకపోతులతో పాటు మా ఊరి పొలిమేర వరకు అంటే కిలోమీటర్ కిలోమీటర్న్నర అంతవరకు ఉంటుంది. వీటితో పాటు మేము నడవడానికి టైం సరిపోదు కాబట్టి ఈ మేకపోతుల్ని వ్యాన్లో తీసుకొని వచ్చామని చెప్పాము. మేము నడుచుకొని వెళ్ళిపోయాం.
మా మేకలు చాలా ఇబ్బంది పడుతున్నాయి నడ్డానికి, అందుకే మేము నడుచుకొని వెళ్ళిపోతున్నాం. అవి స్పెషల్గా వ్యాన్లో వస్తాయి అన్నమాట. నేను, మమ్మీ, మా అన్నయ్య, ఆ వెనకాల మా డాడీ. లైటింగ్ లేదు అందుకే కొంచెం బ్లర్గా అవుతుంది.
ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. మాతో పాటు వెనకాల మా పెద్దమ్మ, మా అక్క, మా బాప, ఇంకొంతమంది రిలేటివ్స్ అనేది మాతో పాటు వెనకాల వచ్చారు.
ఇది మా ఊరి పొలిమేరు దుర్గాదేవి టెంపుల్. మా ఊరి నుంచి మా ఇంటికి వెళ్ళేటప్పుడు, వైజాగ్ కానీ ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఈ గుడి దగ్గర అందరూ దండం పెట్టుకొని వెళ్తారు. వ్యాన్ అయితే వచ్చేసింది. వాళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్. బస్ గాయ్స్, అందరం కూడా ఈ వ్యాన్లోనే తలుపులంలో అనేది వెళ్తాం.
ఈ వ్యాన్లోని మేము వెళ్తున్నప్పుడు చాలా ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ జరిగాయి గైస్. మా ఊర్లో కొంచెం మలుపులు ఎక్కువగా ఉంటాయి. అలా మలుపు వచ్చిన చోట అల్లా కూడా ఎవరొక్కరు అలా పడిపోతున్నారు. చాలా ఫన్నీగా జరిగింది వ్యాన్లో మాత్రం. ఇది వచ్చేసి తలుపులమ్మ తల్లి ఆర్చ్ ఎంట్రన్స్ అన్నమాట. మాకైతే చాలా బాగా మా ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ చేశారు. మా బాప వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇంక చెప్పక్కర్లేదు, దగ్గరుండి అన్ని పనులు కూడా వాళ్ళే చూసుకున్నారు.
కిందన ఈ నాలుగు మేకపోతులు వదిలేసి ఓన్లీ ఫస్ట్ ఏదైతే స్టార్ట్ చేసామో మేకని, ఆ మేక ఒకటి తీసుకుని వెళ్తున్నాము పైకి. సో గాయస్, అమ్మవారి టెంపుల్కి అయితే మనం వచ్చేసాము. శ్రీ తలుపులమ్మ తల్లి అమ్మవారు ఇంకా గుడి కడుతున్నారు.
గుడి లోపలికి వెళ్ళడానికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. తల్లి దర్శనం చేయించుకోవాలంటే ఏదైతే మాకు మొక్కుబడి ఉందో తలకూరులు అవన్నీ కూడా తీయించుకొని తర్వాతే మేము దర్శనానికి అనేది వెళ్ళాలి. ఇప్పుడైతే మా అన్నయ్య, మా మా మామ, మా డాడీ ముగ్గురు కలిసి గుండు చేయించుకుంటున్నారు. మా అమ్మ తలకూరులు ఓన్లీ మూడు కటింగ్స్ మాత్రమే ఇచ్చింది. టికెట్ తీసుకొని కటింగ్కి అయితే వెళ్ళిపోతున్నారు.
తలుపులమ్మ లోవలోని తలకురులు తీయించుకునే స్థలం. అమ్మవారికి అయితే ఉపారం పైకి తీసుకొని వెళ్ళేసి అక్కడ ఇబ్బంది.
ఇక్కడ ఏదైనా పని టైం టు టైం జరిగిందంటే అది మా నరసింహరావు పెద్దనాన్న వల్లే ఇలా జరిగింది.
ఉపారం అయితే పైకి తీసుకుని వెళ్ళనివ్వట్లేదు, కింద టెంపుల్ దగ్గరే పెట్టారు.
ఇంకా పైన గుడి అనేది కడుతూ ఉన్నారు కాబట్టి కిందన ఉపారం అనేది పెట్టేస్తున్నాము. చూసారా ఎంతమంది వచ్చారో, ఇలా ఎప్పుడు వస్తూనే ఉంటారు అమ్మవారి దగ్గరికి. ఈవిడ తలుపులమ్మ తల్లి.
ఈ తల్లి అలంకరణ చూసారా ఎంత బాగుందో. ఈ తల్లి చాలా మహిమగల అమ్మవారు, చాలా పవర్ఫుల్ అన్నమాట. మనం ఏమైనా తప్పులు చేసామంటే వెంటనే మనకి ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. మొక్కినవన్నీ కూడా అమ్మవారికి ఇచ్చేసుకొని గుడి వెనకాల ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ మేము ఉపారం పెట్టక ముందు మేకతో సహా మేమందరం కూడా మూడు ప్రదర్శనలు అనేవి చేసుకోవాలి. ప్రదర్శనలు అన్నీ అయిపోయిన తరువాత తల్లి దగ్గర ఉపారం పెట్టేసి దీపం వెలిగించేసి హారతి ఇచ్చేసి అంతా క్షేమంగానే జరగాలి అని చెప్పేసి అందరం కూడా దండం పెట్టేసుకున్నాం. ఇక్కడ అమ్మవారిని చూసారా ఎంత హైట్గా ఉన్నారో, చాలా అందంగా కూడా ఉంటారు. ఈ వైట్ కలర్ షర్ట్ అంకుల్ కన్నా అంకుల్ చాలా హెల్ప్ చేశారు.
ఉపర్మ అయితే ఇక్కడ పెట్టేసాం గాయస్. యాక్చువల్లీ గుడి పైకి టెంపుల్ అది. ఆ పై టెంపుల్కి వెళ్ళాలి. ఆ పై టెంపుల్కి ఇప్పుడు అలౌ చేయట్లేదు. ఎలా చేసినప్పుడు నేను మళ్ళీ ఒక వ్లాగ్ అనేది తీస్తాను.
చూసారా, ఇక్కడే వంట చేసుకొని తినేసి వెళ్తారు. ఇవంతా కూడా అక్కడ అమ్ముతారు, చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైస్ కూడా. ఈసారి మళ్ళీ వెళ్ళినప్పుడు ఇక్కడ కలెక్షన్ అంతా కూడా మీకు వ్లాగ్ లాగా చేసి పెడతాను.
అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పైకి అక్కడ కనిపిస్తుంది కదా, పైకి అయితే అలౌ చేయనివ్వలేదు. ఈసారి అలౌ చేసినప్పుడు మీకు ఫుల్ వ్లాగ్ అనేది తీసి చూపిస్తాను. ఇప్పుడైతే కింద మాత్రమే ఓన్లీ దర్శనం అయింది. సరే వేసుకున్నాను కానీ అసలు క్యారీ చేయలేకపోతున్నాను గైస్. మీరు వీడియోలో కూడా చూసుంటారు కదా, ఇట్లా పైకి ఎత్తుకొని అసలు అవ్వట్లేదు గైస్. ఇప్పుడు కూడా చూడండి, మా అక్క ఐస్ తెచ్చింది guys. Full ice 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 full ice. Evening వరకు కూడా అలా జనాలు వస్తూనే ఉంటారు. చూసారా ఎంత మంది వచ్చారో. మేము వచ్చినప్పుడు ఎవరు కూడా అంతగా లేరు. అలాగా టైం గడిచే కొద్దీ అలా వస్తూనే ఉంటారు. అక్కడ కనిపిస్తుంది కదా అసలైన గుడి అది. ఇప్పుడు అది ఇంకా కడుతున్నారు కాబట్టి ఇక్కడ ఈ కిందన మేము ఉపారం పెట్టాం కదా, అక్కడ దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు.
బాయ్. పాము చూసారా, చాలా పెద్దది ఉంది. ఆ లోపలికి ఇంకా తోక ఉంది.
ఇంకా మేమైతే కిందకి వెళ్ళిపోతున్నాము. చాలామంది భక్తులు వస్తూనే ఉంటారు. ఇక్కడ మీకు పాకలు కనిపిస్తున్నాయి కదా, ఈ పాకనే రూమ్ కింద తీసుకొని ఇందులోనే వంట చేసుకొని దర్శనానికి గుడిపైకి వెళ్ళే వాళ్ళం ఇంతకు ముందు. ఇప్పుడైతే రూమ్స్ వచ్చేసాయి కాబట్టి చాలామంది రూమ్స్ అనేవి తీసుకుంటున్నారు. పైన కూడా రూమ్స్ అనేవి ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మేము తీసుకున్న రూమ్ అన్నమాట. టూ రూమ్స్ అనేవి తీసుకున్నాం మేము.
గాయస్ మేకపోతుకి అయితే అమ్మవారికి చూపించేసి కింద తీసుకొని వచ్చాము. మేకపోతుని అక్కడ చూపిస్తున్నారు. సెన్సార్ తీసుకోదు కాబట్టి చూపించట్లేదు. ఇంకా వంటలంతా కూడా స్టార్ట్ అయిపోతుంది. మీకు ఏ వంటలు చేశారు ఏంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్ లో చూపిస్తాను.
ఈ ఆంటీలు త్రీ హండ్రెడ్ ప్లస్ గారెలు మార్నింగ్ నుంచి వేస్తున్నారు.
వీళ్ళైతే ప్రతి ఒక్క రూమ్ దగ్గరికి వెళ్ళి డప్పు కొట్టి దండం పెట్టుకోండి అని అంటారు.
భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. లోపల అందరికీ కూడా వడ్డిస్తున్నారు. మీకు చూపిస్తాను, వచ్చేసేయండి.
వీళ్ళందరూ కూడా మా ఏరియా దగ్గర ఉన్న వాళ్ళు. పిలవగానే వచ్చినందుకు మాకు చాలా ఆనందం అనిపించింది. ఈమె మా రత్నం పిన్ని. వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్స్. అలాగే మా మమ్మీ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వీళ్ళు వచ్చేసి భజన చేస్తారనమాట. చాలా సూపర్గా చేస్తారు ఈ ఆంటీస్. వీళ్ళు మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్.
చేసి లేడీస్ కి పెడుతున్నారు భోజనాలు. ఇంకా ఈ పక్క రూమ్ లో వచ్చేసి బాయ్స్ అన్నమాట. మీకు చూపిస్తాను రండి.
ఈ రూమ్లో వచ్చేసి బాయ్స్కి రూమ్ అంతా కూడా చాలా నిండుగా ఉంది. మాకు చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళు మా అక్క వాళ్ళ పిల్లలు. అటువైపు ఉంది మా పెద్ద బావ అనమాట, అటువైపు మహి.
బంతి భోజనం అయితే క్లియర్ అయిపోయింది. ఇప్పుడు రెండో రౌండ్ వాళ్ళు కూర్చున్నారు.
వంటలు అయితే సూపర్గా ఉన్నాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా వంటలు చాలా బాగున్నాయని చెప్పేసి అన్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా హెల్ప్ చేశారు. అందరికీ thank you so much.
Guys, మా ఫెస్టివల్ అయితే సూపర్గా జరిగింది. ఎలాంటి ఆటంకాలు ఏమీ లేవు. ప్రశాంతంగా అంత ఫుడ్ కూడా సూపర్గా అయింది. ఎలా అయితే వచ్చామో అలా ప్యాకప్ చేసేస్తున్నాము చాలా హ్యాపీగా. ఇంతవరకు నా వీడియో చూసినందుకు అందరికీ thank you. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Ydlreddy official YouTube channel. Thanks for watching.